Subscribe చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. వైబ్రెంట్ గుజరాత్లో భాగంగా గుజరాత్ రాజధాని అహ్మదాబాద్లో టెక్స్టైల్స్ ఇండియా 2017 జాతీయ స్థాయి ప్రదర్శన జరిగింది. ఈ సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి Chandrababu Naidu ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కాన్ఫరెన్స్లో ప్రముఖ టెక్స్టైల్ కంపెనీలు ఎన్నో పాల్గొనడంతో ఈ సదస్సుకు బహుళ ప్రాముఖ్యత లభించింది. ఇప్పుడు తమ తమ రాష్ట్రాల డెవలప్మెంట్ కోసం తాము ఇస్తున్న సపోర్టును ఉపయోగించుకోవాలని ఆయా రాష్ట్రాల ప్రతినిధులు వివరించారు. ఈ సదస్సులో CEO round table conference జరిగింది. ఈ కాన్ఫరెన్స్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు, తెలంగాణ మంత్రి కేటీఆర్, కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ పాల్గొని టెక్స్టైల్ రంగంలోని ప్రముఖ పారిశ్రామికవేత్తలతో మాట్లాడారు. ఈ సందర్భంగా తెలంగాణ మంత్రి కేటీఆర్ డెనిమ్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన ప్రముఖ పారిశ్రామికవేత్త అరవింద్ గ్రూప్ చైర్మన్ సంజయ్ లాల్ బాయ్తో సంభాషించారు. తెలంగాణలో తమ గవర్నమెంట్ ఇస్తున్న ప్రయోజకాల గురించి వివరించారు. అయితే వీరి మధ్య సంభాషణలో మంత్రి కేటీఆర్కు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. అరవింద్ గ్రూప్ చైర్మన్ సంజయ్ లాల్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు గురించి, ఆయనతో తనకున్న అనుబంధం గురించి చెప్పడంతో కేటీఆర్ కొద్దిగా ఇబ్బంది పడ్డారు. అసలు విషయానికి వస్తే కేటీఆర్ వాళ్ళ రాష్ట్రంలో ఏర్పాటవుతున్న టెక్స్టైల్ పార్క్ గురించి, తెలంగాణ టెక్స్టైల్స్ పాలసీ గురించి అరవింద్ గ్రూప్ చైర్మన్ సంజయ్ లాల్ బాయ్కి చెప్తూ ఉండగా సంజయ్ లాల్ బాయ్ కల్పించుకుని, ఇవన్నీ నాకు తెలుసు, ఇప్పుడేమిటి, నాకు చంద్రబాబు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయనను కలిసే అద్భుతమైన అవకాశం దక్కింది. ముఖ్యంగా చంద్రబాబు అందించిన అద్భుతమైన పరిపాలనకు, ఆయన అడ్మినిస్ట్రేషన్కు నేను వీరాభిమానిని అంటూ చంద్రబాబును పొగడ్తలతో ముంచెత్తారు. ఒక పక్క కేటీఆర్ ఇంగ్లీష్లో తన స్టేట్ గురించి విశదీకరిస్తుంటే denim man of India Sanjay Lal Bhai మాత్రం అవేమీ పట్టించుకోకుండా చంద్రబాబు పరిపాలనా దక్షతను అహ్మదాబాద్ వేదికగా మరోసారి ఈ ప్రపంచానికి తెలియజేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.